ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అట్ ద సేమ్ టైం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్ కలిపి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం ఆ స్పెషల్ డ్రైవ్లోని కూడా ఈ గాంజా గురించి చెప్పడం ఒక ఎత్తు ఈ చైల్డ్ అబ్యూజింగ్స్ మీద ఈ పోక్సో యాక్ట్ మీద కూడా వాళ్ళకి ఒక అవగాహన కలగాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏమనుకుంటారంటే మైనర్ గర్ల్ తీసుకెళ్ళిన తర్వాత ఎవరు తీసుకెళ్తున్నాడో వాడి మీద కూడా పోక్సో యాక్ట్ ఉంటుంది చిన్న మైనర్ గర్ల్ మైనర్ బాయ్ అయినా కూడా పోక్స్ యాక్ట్ దానికి ఇంప్లిమెంట్ అవుతుంది ఇలాంటి విషయాలు గానీ మాక్సిమమ్ ఎక్కడెక్కడ ప్రాబ్లమెటిక్ సెంటర్స్ ఉన్నాయి మనం అరికట్టడానికి కానీ వీటన్నిటి మీద కూడా పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళడానికి సిద్ధపడ్డాం దీనిలో భాగంగానే ఏఎస్ఆర్ జిల్లా కూడా నేను ఏదో ఒక రోజు కంపల్సరీ విజిట్ చేస్తా అక్కడ ఎక్కడైతే ఈ గాంజా ఎక్కువగా ప్లే ప్లాంటేషన్స్ ఉంటాయో అటువంటి ఏరియాస్ లో వెళ్ళి ఆ గిరిజన ఫ్యామిలీస్ తో నేను ఉమెన్ వెల్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ మేమందరం కలిసి వెళ్ళి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి వారికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా మేమందరం కూడా సిద్ధపడుతున్నామండి